పిల్లలు బాగున్నారమ్మా? మనవాళ్ళు మనవరాళ్ళు గట్టిగా పూజ చేసి
అన్న కొంచెం అటు సైడ్, అటు సైడ్.
మేమంతా ఇప్పుడు ఆడబట్టు మంచిగా ప్రార్థించి కొట్టుకున్నాం. ఎలాంటి ఆఘాతం మొన్న 3 రోజులు అటు అట్లా వాళ్ళు ఆపద్దు అని. చెల్లెమ్మ అరే అరే రావాలి చెప్పుడు ఏం కాదు ఈ ప్రోగ్రామ్కి. ఇట్లా దీనికి నిధులు కూడా ఉన్నాయమ్మా, కొన్ని ఇబ్బందులు తెలుసు కదా మీకు. పెడితే మళ్ళీ రోడ్డు పెట్టారు, ఓన్లీ డ్రైన్లు స్లాబ్లు. నమస్కారం. రా రా కాదు అమ్మా, అమ్మా అట్లా వస్తా కానీ ఆపరేషన్ బాగున్నాయి సెవెన్ కన్నా ఎప్పుడు సెట్ అయ్యేసినాం. శ్రావణ మాసం శుక్రవారం. అదే నిరంజనే అక్కడ కొట్టినావా లేదా? అక్కడ కొట్టినావా?
పూజ చేసేది అరే ఏమన్నా కొట్టేటేనా?
చెట్టు పెంచాలి కానీ చెట్టు కొడుతుందా? ఎట్లయితే కొట్టి కేసు అయిపోయింది.
అక్కడ కొట్టుకోవాలి.
కొడతా కానీ చెట్టు కొడితే కేసు అవుతుంది, నాకు చేరిపోతుంది.
అనిల్ ఎడతాడు ఫస్ట్, వాడు అనిల్ ఎడతాడు.
నేను అటు వెళ్దామని చెప్పి రెడీ అయినా. రెడీ అయినా కానీ సార్ వస్తారు ఆగాలి,
ఓకే.
24వ వార్డుకు విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారికి మన వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన వార్డు 24వ వార్డుల.
మన వార్డులో 10 లక్షలతో ఒక రోడ్డు భూమి పూజ ప్రారంభించారు సారు. ఇంతకుముందు గతంలో కూడా దాదాపు 24 వార్డుకు 1,35,00,000 అభివృద్ధి పనులన్నీ సార్ ద్వారానే జరిగినాయని సంతోషిస్తున్నాము. నేను గతంలో వేరే పార్టీలో పనిచేసినా కానీ సార్ యొక్క అభివృద్ధి పనులకు ఆకర్షించి సార్తో కలిసి దాదాపు 2 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ప్రతి పని ఎప్పుడైనా గతంలో కానీ ఇప్పుడు కానీ ఈ సందర్భంగా ఏ పని వచ్చినా, ఏ వార్డుకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా వెంటనే తన స్పందించి వెంటనే పనిచేసి పెడుతుండే. సార్ వచ్చిన తర్వాతనే జగిత్యాల పట్టణ అభివృద్ధి అనేది మన కళ్ళ ముందు కనబడుతుంది. ఒకటే వార్డు కాదు, జగిత్యాల కాకుండా జగిత్యాల కాన్స్టిట్యూన్సీ మొత్తం మీద అన్ని రకాలుగా అభివృద్ధి పనులన్నీ సంజయ్ కుమార్ సార్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇక ముందు కూడా పలు అభివృద్ధి పనులు చేస్తూ మేమందరం సహకరిస్తామని, గతంలో మాదిరిగా సార్ ఆధ్వర్యంలోనే మున్సిపల్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా పాలక మండలి మళ్ళీ సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అంటే చాలా విద్యావంతులు, వివిధ గ్రామాల నుంచి కూడా మంచిగా పేరున్న వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయిన ప్రాంతం. జగిత్యాల పట్టణంలో టవర్ తర్వాత ఇప్పుడు కొన్ని వేరే ప్రాంతాలు వచ్చినా కానీ చాలామంది వ్యాపారవేత్తలు కావచ్చు, విద్యా సంస్థలు అన్నీ ఉన్న ప్రాంతం. అట్లనే దగ్గరనే బీటు ఉండింది. ఇలాంటి ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి గతంలో ఏవైతే పనులు జరిగినాయో వాటిని మళ్ళీ అభివృద్ధి చేసే విషయంగా ఆ రోడ్ అంతా పాడైంది, మొత్తం బీటీ రోడ్ కూడా మంజూరు చేసినాం. కెనాల్ ఎట్లుండే ఆ పరిస్థితి మీ అందరు కూడా తెలుసు. కెనాల్ మూసేయించినాం, ఇక రోడ్ కావాలి, ఒకటే ఒకటి తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మార్కెట్ విషయంలో ఇంత పెద్ద ఏరియాకు ఇబ్బంది అయితే బీటు బజార్లో మార్కెట్ బ్రహ్మాండంగా కట్టించినాం. అతి త్వరలోనే, అంటే వారం రోజులే టైం అడిగినారు మన ఇంజనీర్లు. మన నటరాజ్ థియేటర్ పక్క నుంచి రోడ్ ఓపెన్ చేయించి బ్రహ్మాండమైన మార్కెట్ ప్రారంభం చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరి సహకారం కూడా ఉండాలి. రోడ్ పొంటి అమ్మే కాడ పోయి అక్కడికక్కడే మీరు ప్లాస్టిక్ కవర్లు కొనుక్కొని వస్తే అమ్మేటోళ్ళు అందరూ ఆనే ఉంటారు. మీరు మేము రోడ్డు పొంటి మోరి పొంటి కొనము, ఆడికి రానంటే ఆటోమేటిక్గా అమ్మేటోళ్ళు ఆడికేస్తారు, కొనటోళ్ళు. 4 అడుగులు దూరం కావచ్చు, కానీ పరిశుభ్రమైన వాతావరణంలో కూరగాయలు కొనుక్కుంటే అది మనకు కూడా మంచిది, మనకు కూడా మంచిది. వ్యాపారస్తులకు కూడా అమ్మే వాళ్ళు కూడా ఆ మోరి పక్క కూర్చొని రోగాలు తెచ్చుకోడు, ఆ రోడ్డు మీదకి వచ్చేసరికి యాక్సిడెంట్లు అవడు, ఎందరో చనిపోవడం జరిగింది. అందుకే మొన్న బ్యారికేడ్ పెడితే మా గంగపుత్రులు పండుగ తీసేయించమన్నారు. అదేవిధంగా చాలా మందికి ఇబ్బంది అవుతుండే. మరి అతి త్వరలో అది చేస్తామని చెప్పి కూడా మా అక్క చెల్లెలందరికీ సమక్షంలో తెలియజేస్తా ఉన్నా.
చాలామంది చాలా మాట్లాడుతుంటారు, కొన్ని పనులు చేస్తుంటే కొంతమంది పోయి పెద్దోళ్ళకి ఏవేవో చెప్తారు. వారు గతంలో జరిగిన అన్ని మర్చిపోయి ఏదో చేసే వరకు కొన్ని పనులు అటు ఇటు అవుతుంటాయి. కానీ చేసే పనులు మనం కొంత ప్రోత్సహించాలి. ఉదాహరణకు ఇలా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గత ప్రభుత్వంలో అయింది, చాలా పెద్ద నాయకులతో ఓపెన్ చేయించిన, అలా నా పేరు కూడా ఉంది. ఆ కాంట్రాక్టర్కి ఇవాళ ఒక్క రూపాయి రాలేదు, ఒక్క రూపాయి రాలేదు, 4 కోట్లు పెట్టింది. ఒక్కరు అంటే కాంట్రాక్టర్లకు పత్తాసు ఒకడం కాదు, వాళ్ళ సమస్యలు కూడా ఉంటాయి, పాత నిధులు ఇప్పించాల్సి ఉంటుంది. సో మీరు గెలిపించిన నా మీద చాలా బాధ్యత ఉంటుంది. అటువంటి సందర్భంలో కొన్నిసార్లు అర్జెంటుగా రోడ్ వేయాలన్నప్పుడు జర జర వేసేయాలనే బురదలో అని చెప్పి చెప్తాం. మొదలు పెట్టగానే కొంత మాట్లాడు కొంత ఇబ్బంది అయినా కానీ ఈ పని 4 రోజుల కింద చాలా అయ్యేది ఉండే, 5 రోజుల కింద కొంతమంది కొన్ని మాటలు అనడంతో ఆపేసి ఇలా రూల్ ప్రకారం 22 తారీఖు నాడు అగ్రిమెంట్ అయిపోయింది, ఇలా ఈ పని చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంతకుముందే తమ్ముడు రాముకు కావచ్చు, పృథ్వీకి కావచ్చు, మీ అందరు కూడా చెప్తా ఉన్నా, వాణినగర్లో దాదాపు రోడ్లన్నీ కూడా అంతకుముందు కూడా అయినాయి, ఇప్పుడు కూడా మనం చేస్తా ఉన్నాం. చాలా గొప్ప మంచిగా చేస్తున్నాం, క్వాలిటీ తోటి చేస్తున్నాం. మన గంగపుత్ర సంఘం దగ్గర కూడా రోడ్ వేసిన క్వాలిటీ మనోళ్ళు చూసి కావచ్చు, చాలా మంచి క్వాలిటీ తోటి చేంజ్ చేస్తాం. ఇక చాలా సందులలో మోర్లు ఉపయోగం ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ మోర్లు నిర్మించి వాటి మీద మోరేసే కార్యక్రమం తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను. ఇంతకుముందే 23వ వార్డు అంటే రోడ్ అవతల చెప్పిన, ఇవాళ జగిత్యాల మున్సిపాలిటీకి అత్యధిక నిధులు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటాయి. 141 మున్సిపాలిటీలో అత్యధిక నిధులు ఎక్కడ వాళ్ళకి ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు అంటే సంజయ్ కుమార్కి ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను నిన్ననే చూసిన, ఏడికెళ్ళి ఏడికి రోడ్ అని చూస్తే వాళ్ళు రాసిండ్రు, వేనన్న ఇంటికాడికి వెళ్ళి ముందరికి ఎదురుగా అని చెప్పి నాకు రాసి పంపించారు. వేనన్న ఉంటాడేమో అనుకున్నది లేదు. అంటే ఈ రకంగా ఎంతోమంది విద్యావంతులు అందరు తెలిసిన వాళ్ళు, ఇంతమంది ముందట వాటి కథలు చెప్పుడు మాటలు చెప్పుడు ఉండదు. నేను చెప్పేది వాస్తవం. 141 మున్సిపాలిటీలలో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ ఏదంటే మనదని చెప్పి చెప్తాను. ఇంతకుముందు మా సీను మార్కెట్ డైరెక్టర్, మాజీ మార్కెట్ డైరెక్టర్ మాట్లాడాడు, తను కూడా చాలా విషయాలు చెప్పాడు. మేము ఆ సీను ఆ ట్రేడర్ సహకారం కూడా ఉండాలి. ఎందుకంటే నేను ఆ రోడ్డు ఇదివరకు ఓపెన్ చేద్దాం అన్నప్పుడు కొంత అబ్జెక్షన్ చేసిండ్రు. ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఒక మార్కెట్కు 2-3 గేట్లు ఉంటే తప్పేం లేదు. దాని నుంచి పొద్దుగాల 10 అయిపోతే ఈ మార్కెట్ అయిపోతుంది. మిగతా టైం మన ధాన్యం వాళ్ళు కూడా రావడం పోవడానికి కూడా వీలు ఉంటుంది. మన ట్రేడర్స్ కూడా అలా బిజినెస్ పెట్టుకోవచ్చు. అది ఎవరికో ఒకరికని కాదు, మీ సహకారం కూడా ఉండాలి. ఇలా మీడియా ద్వారా నీ సమక్షంలో ట్రేడర్స్ కోరుతా ఉన్నా, కొంత చెప్పాల్సింది కూడా తెలుసు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రాంతం, క్యాంపు ఇదంతా కూడా ఇదే రోడ్డు నుంచి పోతుంది. జనాలు మంచి ఇక్కడ నుంచి పోతే మంచి రోడ్డు కూడా కలుస్తుంది, వ్యాపారాలు పెరుగుతాయి. అదేవిధంగా మన మెడికల్ కాలేజ్ ఎక్కడో చలిగల పెట్టాలి ఆ కాలేజ్ అంటే నేను ఇక్కడనే పెట్టాలని పెట్టించింది. మంచి కళ వచ్చింది, ప్రభుత్వం మారింది, కొంత ఆగిపోయింది. మరి మీరు గెలిపించిన నేను నా బాధ్యత దాన్ని ముందర తీసుకెళ్ళాలి. నేను గత ప్రభుత్వ ప్రాధాన్యతలు కొన్నిసార్లు వచ్చే ప్రభుత్వం వెనుక ముందు ఆలోచించే అవకాశం ఉంటుంది, అన్న ఆపరు. అటువంటి సందర్భంలో ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ కాంట్రాక్టర్ పేమెంట్ వచ్చేవంటే ఇప్పుడు 20 కోట్లు ఇప్పించిన అతి త్వరలోనే ఆగిపోయిన పనులు చాలా అయితే కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి నిరంతరం ఈ చేసే పనిలో మా ప్రతిపక్ష నాయకులు కావచ్చు, స్వపక్షంలో విపక్షం ఉంటుంది, వాళ్ళని కూడా కోరుతున్నా అభివృద్ధిలో అడ్డంకి కావద్దు, సహకరించాలి. చిన్న చిన్నవి ఏమన్నా అటు ఇటు లోటుపాట్లు ఉంటే సూచనలు ఇవ్వాలి, సర్దుకునే అవకాశం కూడా ఇవ్వాలి, తప్పకుండా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.